రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఇదే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం జరిగింది. ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులు ఈ మందులు కొంచెం బాగా పనిచేస్తున్నాయి కాబట్టి వీటి కాంబినేషన్లో వాడుకునే ప్రయత్నం చేయండి. అవేంటో మీకు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. మెయిన్గా చూసినట్లయితే మనకు ఒకటి బెస్ట్ అగ్రో వాళ్ళు వచ్చేసి RonFen అండి. RonFen లో మనకు మూడు టెక్నికల్స్ ఉంటాయి. ఇవి మరి దేనికి పనిచేస్తాయని తెలుసుకుందాం. ఇది ఎకరానికి ఎంత వాడుకోవాలి అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. దీంతో పాటు దీని కాంబినేషన్ లో కూడా మరి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకొకటి మనకు యూపీఎల్ కంపెనీల మెకరినా అండి. ఈ మెకరినా కూడా ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో నవంబర్ నెలలో మనకి ఎక్కువగా ఈ పూత ఎక్కువ వస్తుంది కాబట్టి పూత టైంలో దీన్ని వాడడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతో పాటు మరొకటి పిఐ కంపెనీలో డొరిటో అండి. ఈ డొరిటో కూడా మనకు ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో మరి ఎందుకు వాడుకోవాలి, దీనిలో సరైన కాంబినేషన్ ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇకపోతే మరొకటి అపాచ్ అండి. ఈ అపాచ్ అనేది కూడా మనకు యూపీఎల్ వాళ్ళదే. దీనిలో కూడా మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఇది కూడా మనకు కాంబినేషన్ లో వాడడం వల్ల రిజల్ట్ బాగుంటుంది కాబట్టి దేని కాంబినేషన్ లో వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. దాంతోపాటు బేర్ కంపెనీలో మనకు లెసెంటా అండి. లెసెంటా కూడా ఒక మెత్తడి మందుగా చెప్పుకోవచ్చు. అంటే మనకు దీనిలో రీజన్ టెక్నికల్ ఉంటాయి కాబట్టి మరి ఇది కూడా దేని కాంబినేషన్ లో వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతో పాటు ఈ మరొకటి చూసినట్లయితే అక్టారా లిక్విడ్ ఒకటి, దాంతో పాటు మనకు గ్రోమోర్ వాళ్ళది అండి, కోరమండల్ వాళ్ళది ఆసుప్రే అండి. ఇదొకటి అక్టారా లిక్విడ్ అండి. టోటల్ గా మీకు చూపించిన అన్ని మందులు కూడా ఏ ఏ కాంబినేషన్ వాడడం వల్ల మన యొక్క మిరపంటలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో నేను చూపించిన అన్ని మందులు కూడా ఎలాంటి కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మెయిన్ గానైతే ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో ఈ పూత టైంలో మనకు రెక్కల పురుగు సమస్య కూడా విపరీతంగా రావడం జరుగుతుంది కాబట్టి రెక్కల పురుగును సమర్థవంతంగా నివారించుకోవడానికి మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయి. అందులో మీకు ఒక రెండు టెక్నికల్స్ చెప్తాను. వాటి వాడుకున్నట్లయితే రెక్కల పురుగుతో పాటు తెల్లదోమను పచ్చదోమను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అందులో మనకు మెయిన్ గా చూసినట్లయితే బెస్ట్ అగ్రో వాళ్ళది వచ్చేసి RonFen అండి. RonFen మూడు టెక్నికల్స్ ఒకటి వచ్చేసి మనకు ఫైర్ఫాక్సిన్ వచ్చేసి లైట్ గా మనకు తెల్లదోమతో పాటు నారపురుగు నివారించుకోవచ్చు. దాంతో పాటు మనకు డైఫెత్రిన్ అంటే పోలో టెక్నికల్ ఉంటాయి కాబట్టి ఇది మన తెల్లదోమ మీదతో పాటు మనకు నల్లి సమస్యను కూడా నివారించుకోవచ్చు. మరొకటి రెక్కల పురుగు మీద బాగా పనిచేస్తుందండి. ఇది వచ్చేసి మనకు డైనోటెఫ్రాన్ టెక్నికల్ అండి. డైనోటెఫ్రాన్ టెక్నికల్ వచ్చేసి మనకు ఐదు శాతం ఉంటుంది. ఫైర్ఫాక్సిన్ వచ్చేసి మనకు లానో టెక్నికల్ వచ్చేసి ఎనిమిది శాతం ఉంటుంది.
మనకు డైఫెత్రిన్ వచ్చేసి ఎయిటీన్ పర్సెంట్ ఉంటుంది. టోటల్ గా మనం చూసినట్లయితే తెల్ల దోమను, పచ్చదోమను, తామర పురుగును, పేనుబంకతో పాటు అయితే మనకు ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో రెక్కల పురుగును కూడా సమర్థవంతంగా నివారించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ టైంలో RonFen వాడుకునే ప్రయత్నం చేయండి. మెయిన్ గానైతే ఈ RonFen లో మనకు మూడు టెక్నికల్ ఉంటాయి కాబట్టి దీనిలో మనకు సేమ్ ఇదే కంపెనీలో ఉన్నటువంటి కుబాక్సా పవర్ వాడుతుంటారు. కుబాక్సా పవర్ లో మనకు చూసినట్లయితే ఈ ఫిప్రోనిల్ అంటే రిజన్ టెక్నికల్ తో పాటు ఎండ్యూర్ టెక్నికల్ ఉంటుంది. అది కాకుండా వేరే ఏమైనా కాంబినేషన్ కలుపుకోవాలనుకుంటే దీని కాంబినేషన్ లో మీకు పోలీస్ అందుబాటులో ఉంటే పోలీస్ తీసుకోండి. మేమైతే మా దగ్గర ఎక్కువ బేర్ కంపెనీ లెసెంట్ అమ్ముతుంటాం కాబట్టి ఈ లెసెంట్ దాంట్లో కాంబినేషన్ లో వాడుకోండి. ఈ కాంబినేషన్ లో వాడడం వల్ల మొక్క మెత్తనంగా నీట్ గా వస్తుంది. ఎలాంటి అయితే ముడత లేకుండా నీట్ గా రావడంతో పాటు మనకు లేతగా రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ కాంబినేషన్ లో వాడుకోండి. ఈ కాంబినేషన్ వాడడం వల్ల మాత్రం కంపల్సరీ రెక్కల పురుగుతో పాటు మనకు ఏదైతే తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పేనుబంకను సమర్థవంతంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి చూసినట్లయితే నలభై గ్రాములు ఇది వాడుకోవాలి. RonFen వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఐదు వందల ఎంఎల్ ఇది వాడుకోవాలండి. అయితే మనకు ఒకటేసారి మొక్కకు ఐదు టెక్నికల్ ఇస్తున్నాం అంటే ఒకసారి మనకు దీనిలో మూడు టెక్నికల్ ఉంటాయి, ఇందులో రెండు ఉంటాయి. కాబట్టి టోటల్ గా ఒకేసారి మొక్కకు ఐదు టెక్నికల్ కలిగినటువంటి మందు ఇస్తున్నాం కాబట్టి మొక్క కొంచెం స్ట్రెస్ గురేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని వాడిన వెంటనే మినిమం ఒక నాలుగు రోజులు గ్యాప్ తీసుకొని మనకు మొక్కకు ప్రథమ, ద్వితీయ సూక్ష్మ పోషకాలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి దానికి సంబంధించిన మందు ఈ పూత టైంలో వచ్చేసి మనకు గ్రోమోర్ వాళ్ళదండి. ఈ గ్రోమోర్ వాళ్ళది అసుప్రే వాడడం వల్ల మొక్కకు ఈ ఏదైతే స్ట్రెస్ గురవుతుందో దాని వల్ల మనం కంట్రోల్ చేసుకోవడానికి ప్రథమ, ద్వితీయ సూక్ష్మ పోషకాలు అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ వచ్చేసి ఇది వాడుకోండి. ఎప్పుడైనా కానీ మీరు RonFen లాంటిది ఇదని కాదండి, మీరు ఏదైనా కానీ రెండు మూడు టెక్నికల్ వాడినట్లయితే కంపల్సరీ మొక్కకు దగ్గర ఒకసారి న్యూట్రియంట్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. మెయిన్ గానే అయితే ఇది వాడారు అనుకోండి కంపల్సరీ కొంచెం మొక్క స్ట్రెస్ గురేటటువంటి అవకాశం ఉంటుంది, దాని యొక్క ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది. కాబట్టి కంపల్సరీ ఒక నాలుగు రోజులు గ్యాప్ తీసుకొని వెంటనే మీరు మొక్కకు ప్రథమ, ద్వితీయ సూక్ష్మ పోషకాలు అందాలంటే ఇలాంటి వాడుకునే ప్రయత్నం చేయండి. మీకు మార్కెట్లో ఏది అందుబాటులో తీసుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మరొకటి చూసినట్లయితే అపాచ్ అండి. ఈ అపాచ్ వచ్చేసి ఎకరం డోస్ చూసినట్లయితే నూట అరవై గ్రాములు అండి. ఇది కూడా మనకు ఉరాల టెక్నికల్తో పాటు రిజెంట్ టెక్నికల్ ఉంటాయి కాబట్టి రిజెంట్ మనకు డబుల్ డోస్ అండి, త్రిబుల్ డోస్ ఇది మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. ఈ ఫ్లోలికా మీద కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి పచ్చదోమను, తెల్లదోమను, తామర పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దీనివల్ల కూడా మీకు బొబ్బర, గజ్జి ముడతను కూడా కంట్రోల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. ఇది కూడా మనకు ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఒకటి మెత్తడి మందుగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా కానీ ఈ పూత టైంకి వచ్చేసి ఆడ్డు మందులు కాకుండా కొంచెం మొక్కకు మెత్తడి మందులు వాడడం వల్ల పూత రాలకుండా పూత మంచి ఫ్లవరింగ్ సెట్ కావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఆడ్డు మందులు కాకుండా కొంచెం మెత్తడి మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. మరి దీని కాంబినేషన్ చూసినట్లయితే సేమ్ ఇదే కంపెనీలో మనకు మెకరీన్ అండి. మెకరీన్ కాంబినేషన్ ఇవ్వడం వల్ల మనకి ఇది ఒక బయోస్టిమ్యులేట్ గా చెప్పుకోవచ్చు. క్రాస్ సెట్టింగ్ చేసుకోవడానికి, ఫ్లవరింగ్ బాగా రావడానికి, వర్షపూత పింద కావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి సెకండ్ కాంబినేషన్ ఇదండి. ఈ కాంబినేషన్ వాడినా కూడా మీకు ముడతతో పాటు ఈ నవంబర్ నెలలో మన పూత ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ పూత మొత్తం క్రాప్ సెట్టింగ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కాంబినేషన్లో వాడుకోండి. మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. ఇదైతే సెకండ్ కాంబినేషన్. ఇకపోతే మరొకటి రెక్కల పురుగు మీద బాగా పనిచేస్తుంది. రెక్కల పురుగు మీద మరొకటి వచ్చేసి పిఐ కంపెనీలో డొరిటో అండి. దీనిలో మనకు వచ్చేసి రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి మనకు డైఫెథన్ టెక్నికల్ ఒకటి, ఇంకోటి మనకు డైనోటెఫ్రాన్ టెక్నికల్ అండి. అంటే మనకు టోకెన్ టెక్నికల్ అని చెప్పాను కదా, ఇది మనకు ఎనిమిది శాతం ఉంటుంది. మనకు ప్రెగస్ టెక్నికల్ చూసినట్లయితే నలభై శాతం ఉంటుంది. మనకు తామర పురుగుతో పాటు తెల్లదోమతో పాటు రెక్కల పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి ఇది ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు ఇది కూడా వాడుకోవాలి. దీనివల్ల మెయిన్గా వచ్చేసి ముడత పోవడంతో పాటు రెక్కల పురుగు మీకు వీలైతే ఈ వీడియో స్క్రీన్ పైన చూపిస్తాను, ఆ విధంగా ఉంటుంది రెక్కల పురుగు అనేది. నువ్వు సాయంత్రం పూట పోయినట్లయితే ఎవరైతే తోటలు జిబ్గా అవుతాయో వాటి చుట్టూ మీరు చూసినట్లయితే వాళ్తుంటాయండి. మీకు వీలైతే ఈ వీడియో స్క్రీన్ పైన ఇస్తాను, ఆ విధంగా కంపల్సరీ కనిపిస్తున్నట్లయితే కంపల్సరీ రెక్కల పురుగు నివారించుకోవాలంటే మార్కెట్లో మనకు ఈ డై డైనోటెఫ్రాన్ టెక్నికల్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీనికి సంబంధించిన టెక్నికల్స్ ఎలా ఉన్నా కానీ దాన్ని వాడుకునే ప్రయత్నం చేయండి. నా దగ్గర అయితే పిఐ కంపెనీలో ఒకటి డొరిటో ఒకటి ఉంది, ఇంకోటి మనకు రాన్ఫిన్లో కూడా సేమ్ అదే టెక్నికల్ కాబట్టి రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటుంది దగ్గర దగ్గరగా ఒక రెండు రోజులు వాడుకునే ప్రయత్నం చేయండి. మెయిన్గా అయితే రెక్కల పురుగు చాలా ఇంపార్టెంట్ అండి. దానివల్ల మనకి ఏంటంటే ఈ కాయలను గీరడం లేదా తొడిమలను ఇట్లా ఉలవడం లాంటివి చేస్తుంటాయి కాబట్టి దానివల్ల రైతు నష్ట నష్టపోయేటటువంటి అవకాశం ఉంటాయి కాబట్టి వాడుకోండి. మరి దీని కాంబినేషన్ వచ్చేసి అక్తర లిక్విడ్ బాగుంటాయి కాబట్టి మీ ఏరియాకి అక్తర లిక్విడ్ ఏది అందుబాటులో తీసుకోండి. టైం తగ్గి వచ్చేసి మనకు ముప్పై శాతం ఉంటుంది కాబట్టి ఈ కాంబినేషన్లో మీకు ఏది అందుబాటులో తీసుకోండి. ఎకరానికి వచ్చేసి ఐదు వందల ఎంఎల్ ఇది వాడుకోవాలి, ఇది రెండు వందల యాభై ఇది వాడుకోవాలండి. ఈ కాంబినేషన్లో వాడుకున్నా కూడా పై ముడతతో పాటు క్రాస్ చేసుకోవచ్చు, దాంతోపాటు ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు. మొక్క కూడా ఈ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితిలో బెట్టకు రాకుండా మొక్క మెద్దన ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ థర్డ్ కాంబినేషన్ అండి. మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి. మనకి ఇంకొకటి ఇండోఫిల్ కంపెనీలో కిబుకొండ పేరుతో అందుబాటులో ఉంటుంది. మన దగ్గర పిఐ కంపెనీలో వచ్చేసి దొరుకుతుందండి. మీకు ఏది అందుబాటులో తీసుకోండి, ఇదైతే ఇది, అదైతే అది. ఇలాంటి కాంబినేషన్ వాడడం వల్ల మనకు మెయిన్గా వచ్చేసి ఈ పూత టైంలో మొక్కకు ఎలాంటి హాని కాకుండా పూసిన ప్రతి ఒక్క పూత కూడా పిందెగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ టైంలో మాత్రం కంపల్సరీ ఆటు మందులు వాడకండి. వాటి వల్ల మీకు మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఈ పూత రాలిపోవడం, మొక్క ఎదురు ఆగిపోవడం, మొక్క వలిపోయినట్టుగా కనిపించడం వల్ల రైతు నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఇమిడాక్లోప్రిడ్ లాంటిది, ఫిప్రోనిల్ లాంటిది, అక్కర లాంటిది ఇలాంటి కొంచెం మెత్తడి మందులు ఉన్నటువంటి కాంబినేషన్లో వాడుకోండి. కంపల్సరీ మీకు ఎంత పూత అయితే పూస్తుందో పూత మొత్తం పిందెగా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఆడు మందులు కాకుండా మెత్తడి మందులు కంపల్సరీ వాడుకునే ప్రయత్నం చేయండి. మీరు ఏ కాంబినేషన్ తీసుకున్నా కానీ ఒకరి ఒకటైతే కంపల్సరీ మెత్తడి సంబంధించిన మందులు వాడుకున్నట్లయితే ఉన్నటువంటి సమస్యను నివారించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతరైతే కూడా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇతరైతే కూడా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో నాకు అడగండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.